యేసే నా ఆశ్రయము, యేసే నాధారము, యేసే నా ఆశ్రయము, యేసే నాధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే.
Praise the Lord. ఏసే మనకు ఆశ్రయం అనే టీవీ ప్రోగ్రాంను వీక్షిస్తున్న మీ అందరికీ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున శుభములు. ఎలా ఉన్నారండి? దేవుడు తన రెక్కల చాటును మనం భద్రపరిచి తన కృపలో మనల్ని సజీవులుగా ఉంచిన దేవాది దేవునికి కోట్లాది కృతజ్ఞతలు. మనము ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడ, సర్వాధికారి, పరిశుద్ధాత్మ దేవ యేసయ్య, నీకే కోట్లాది కృతజ్ఞతలు తండ్రి. నీ యొక్క మాటలను మేము ధ్యానించుచుండగా ఆశ్చర్యకరుడా, అద్భుతకరుడా యేసయ్య, నీ యొక్క సన్నిధిని మేము అనుభవింప చేయడానికి మాకు సహాయము దయచేయండి. నువ్వే తోడైండి నడిపించండి. నీ యొక్క గొప్ప కృపా కాపుదల దయచేసి పరిశుద్ధాత్మదేవ నువ్వే తోడుగా ఉండి తండ్రి, నీ కృపలో నీ శక్తితో మమ్మల్ని నింపి తండ్రి యేసయ్య, నీ యొక్క మాటలను మాతో మాట్లాడండి తండ్రి యేసయ్య. ఈ కార్యక్రమాన్ని ఎంతమంది అయితే వీక్షిస్తున్నారో పరిశుద్ధాత్మ ప్రభా, నువ్వే సహాయంను దయచేసి వారిలో ఆత్మ కార్యాన్ని జరిగించగలరని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమెన్. ఈరోజు మన వాక్య ప్రసంగ అంశము కీర్తనల గ్రంథము 40వ అధ్యాయము 8వ వచనం. దేవా, నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము, నీ ధర్మశాస్త్రము నా అంతర్యములో ఉన్నది. ఈరోజు మన వాక్య ప్రసంగ అంశము దేవుని చిత్తానికి లోబడితే మనకు కలిగే ఆశీర్వాదములు. దేవుని చిత్తము అంటే ఏంటి అంటే, దేవుని చిత్తము అంటే మన ఆలోచన కాదు, మన తలంపులు కాదు, మన యొక్క పనులు కాదు, కానీ దేవుడు ఇష్టమైన తలంపులు, దేవుడు చిత్తానుసారమైన తలంపులు, దేవుడు ఏది చెప్పే అది చేసే తలంపులు, అటువంటి తలంపులు, అటువంటి లోబడే తత్వాన్ని ఉండడాన్ని దేవుని చిత్తము అంటారు అండి. మనం చూచినట్లయితే మన అందరం కోరుకుంటాం ఏమని అంటే, నేను ఒక ఆశీర్వాదకరమైన జీవితాన్ని జీవించాలి, నా యొక్క జీవితం ఎంతో మందికి ఆశీర్వాదకరంగా ఉండాలి అని అనుకుంటాం. కానీ మనం చేస్తున్న ఒక తప్పు ఏంటి అంటే, దేవుని చిత్తానికి లోబడడం మనకు ఇష్టం ఉండదు అండి. మనం చూసినట్లయితే ఒక స్కాట్లాండ్లో ఒక స్త్రీ ఉన్నది అంట. ఆ స్త్రీ ఇంటిలో కావలసిన చిన్న చిన్న వస్తువులు ఏమైతే ఉన్నాయో వాటిని అమ్ముతూ తన జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటుంది అంట. ఆ విధంగా జీవనాన్ని కొనసాగిస్తూ ఉన్నప్పుడు ప్రతిరోజు తను ఉదయాన్నే లేచి తన వ్యాపారం కోసం ఆ యొక్క ఆ వస్తువులన్నిటినీ తీసుకొని బయలుదేరి వెళ్తూ ఉన్నప్పుడు ఒక రోడ్డు వస్తుందంట అండి. ఆ రోడ్డు దగ్గరకు వెళ్ళినప్పుడు ఆవిడకి ఎటు వెళ్ళాలో తెలియక అక్కడ కుడివైపు ఒక రోడ్డు, ఎడమవైపు ఒక రోడ్డు ఉండి తనకి ఎటు వెళ్ళాలో తెలియక తన చేతితో ఒక కర్రని పట్టుకొని, ఒక చిన్న కర్రని పట్టుకొని ఆ యొక్క కర్రని పైకి విసిరేస్తుందంట. ఎందుకంటే ఆ కర్ర ఎటువైపు చూపిస్తుందో, ఎడమవైపు చూపిస్తుందా, కుడివైపు చూపిస్తుందా, ఎటువైపు చూపిస్తే అటువైపు వెళ్ళడం తను చేస్తూ ఉంటుందంట. ఒకరోజు తను ఇలాగే వ్యాపారం చేస్తూ ఆ రోడ్డు దగ్గరికి వచ్చినప్పుడు వెంటనే తన చేతిలో ఉన్న కర్రని తీసివేయడం, గాలిలో విసిరి మళ్ళీ చూడడం, ఎటువైపు వెళ్తుంది, ఎడమవైపు వెళ్తుందా, కుడివైపు వెళ్తుందా అని చూస్తూ ఉందంట. చూస్తూ ఉన్నప్పుడు ప్రతిరోజు ఆ కర్రని ఒక్కసారి విసిరి ఎటువైపు చూపిస్తే అటువైపు వెళ్ళేది. కానీ ఆ రోజు మాత్రం ఒకటి కంటే ఎక్కువ సార్లు, 2 సార్లు, 3 సార్లు వేయడం ఒక వ్యక్తి చూసి ఆమె దగ్గరకు వచ్చి ఈ విధంగా అడుగుతున్నాడంట, ఏంటమ్మా నువ్వు ప్రతిరోజు ఒక్కసారి ఆ కర్రని విసిరేసి ఎటువైపు వెళ్ళాలో నువ్వు అటువైపు వెళ్తావు కదా, కానీ ఈ రోజు ఎందుకని నువ్వు 2 సార్లు 3 సార్లు అని ఇలా వేస్తూనే ఉన్నావు, ఆ కర్రని పైకి వేస్తూ ఏ వైపు చూపిస్తుంది, ఆ యొక్క డైరెక్షన్ ఎటువైపు ఉంది అని ఎందుకు చూస్తున్నావు అని అడిగినప్పుడు, నాకు ఎడం వైపు వెళ్ళాలనుంది కానీ ఈ కర్ర కుడివైపు చూపిస్తుంది, ఎడం వైపు వచ్చే వరకు నేను ఈ కర్రని విసురుతూ గాలిలో విసురుతూ ఉన్నాను అని సమాధానం చెప్పిందంట. మనం కూడా అనుకుంటూ ఉంటాం, ప్రభువా నేను నీ చిత్తాన్ని చేస్తానయ్యా, కానీ నాకు ఇష్టం వచ్చిన రీతిలో నేను చేస్తాను ప్రభువా అని అనుకుంటూ ఉంటాం. మనకెందుకు అంటే దేవుని చిత్తం చేయడం ఎందుకు మనకు భయం కలుగుతుంది అంటే, మనం అనుకుంటూ ఉంటాం, నేను దేవుని చిత్తాన్ని చేస్తే ఆ యొక్క ప్రదేశంలో, ఆ యొక్క స్థితిలో నాకు సహాయం చేయడానికి ఎవరు ఉండరేమో, నేను ఒక సహాయం లేని స్థితిలో ఉంటానేమో, సమస్యలు వస్తాయేమో, బాధల్ని ఎదుర్కొంటానేమో అని మనం భయపడుతూ ఉంటాం. అందుకే మనం దేవుని చిత్తానికి లోబడకుండా, ఆ చిత్తాన్ని ఇష్టపడకుండా ఉంటాం. కానీ దేవుడు నీతో నాతో చెప్తున్న మాట, దేవుడు చిత్తాన్ని నెరవేర్చే ప్రదేశం ఏ విధంగా ఉంటుందంటే అండి, దేవుని ఆ యొక్క ప్రదేశం, నువ్వు దేవుని చిత్తానికి లోబడి ఆ ప్రదేశంలో నువ్వు ఉన్నప్పుడు, ఆ స్థితిలో నువ్వు ఉన్నప్పుడు ఆ యొక్క ప్రదేశం కానీ ఆ యొక్క స్థితి కానీ ఏ విధంగా ఉంటుందంటే, ఆ యొక్క స్థితి దేవుడిచే ఆశీర్వదింపబడిన ప్రదేశంగా, దేవుడు శ్రద్ధ వహించే ప్రదేశంగా, దేవుడిచే కాపాడబడే ప్రదేశంగా, అంతేకాదు కానీ దేవుడి చేత సహాయం పొందుకునే ప్రదేశంగా ఆ యొక్క ప్రదేశం ఉంటుంది. కాబట్టి నువ్వు నేను దేవుడి చిత్తానికి లోబడినట్లయితే, దేవుడి చిత్తాన్ని చేయడానికి మనం ఇష్టపడినట్లయితే దేవుడు తప్పకుండా నీ ద్వారా నా ద్వారా గొప్ప కార్యాలు చేస్తారండి. మన యొక్క ప్రసంగ అంశము దేవుని చిత్తానికి లోబడితే మనకు కలిగే ఆశీర్వాదములు. మనం దేవుడి చిత్తాన్ని ఏ విధంగా చేయాలి, ఎలా ఉండాలి, దేవుడి చిత్తం అంటే ఏంటో మనం మూడు విషయాల ద్వారా ఈరోజు పరిశుద్ధాత్మ శక్తి ద్వారా ఈరోజు నేర్చుకుందామండి. మొట్టమొదటిగా దేవుని చిత్తాన్ని నువ్వు నెరవేర్చగలిగితే నువ్వు 100 రెట్లు ప్రతిఫలాన్ని పొందుతావు. దేవుని చిత్తాన్ని నువ్వు నెరవేర్చగలిగితే 100 రెట్లుగా ఆశీర్వదింపబడతావు. చూడండి, మనం దేవుని చిత్తాన్ని నెరవేరుస్తున్నప్పుడు మనకొచ్చే ఒక ప్రశ్న ఏంటంటే, నేను ఏదన్నా త్యాగాన్ని చేయాలేమో, ఏదన్నా వదిలివేయాలేమో, ఆయనకి ఇష్టమైన వాటిగా ఆయనకు లోబడే జీవితం జీవించాలంటే నేను ఏదన్నా త్యాగాన్ని చేయాలేమో, నేను ఏదన్నా లోబడాలేమో అని అనుకుంటున్నామో. ఆ విధంగా నువ్వు లోబడి ఆ యొక్క దేవుని చిత్తాన్ని చేస్తూ అవమానం పొందుతున్న వారి కోసం పరిశుద్ధాత్మ దేవుడు బైబిల్లో ఒక వాక్యాన్ని రాయించారండి. మత్తయి సువార్త 19వ అధ్యాయము 29వ వచనాన్ని మనం చూచినట్లయితే ఈ విధంగా ఉంది: ఎవరైనను నా నిమిత్తము తల్లిదండ్రులైనను పిల్లలనైనను బంధువులనైనను స్నేహితులైనను భూములనైనను అదేవిధంగా ఇండ్లనైనను వారు విడిచిపెట్టిన ఎడల, ఆ యొక్క వాటినన్నిటిని విడిచిపెట్టిన ఎడల వారు 100 రెట్లు పొందుతారు. అదే కాకుండా నిత్య జీవాన్ని స్వతంత్రించుకుంటారని దేవుడు చెప్తున్నాడండి. దేవుని చిత్తాన్ని చేసేవారు 100 రెట్లు ఆశీర్వాదింపబడతారు. దేవుడు మహాకృప వల్ల ఒక గొప్ప దైవజనుడి యొక్క సాక్ష్యాన్ని మీతో పంచుకోవాలనుకుంటున్నానండి. అతని పేరు భక్త సింగ్ గారండి. 1903వ సంవత్సరం జూన్ 6వ తేదీన పంజాబ్ రాష్ట్రంలో భక్త సింగ్ గారు జన్మించారు. ఒక సిక్కు కుటుంబంలో జన్మించారు. ఆయన యొక్క చదువు అంతా అయిపోయిన తరువాత ఆయన ఇంకా పై చదువులు చదవడానికి ఇంగ్లాండ్ వెళ్ళడానికి వాళ్ళ తల్లిదండ్రులను అడిగినప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు వెంటనే ఏమన్నారంటే, మేము నిన్ను ఇంగ్లాండ్ పంపించం, ఎందుకంటే నువ్వు చదువుకోవడం మాకు ఇష్టమే, కానీ నువ్వు అక్కడికెళ్ళి మళ్ళీ ఒక మతాన్ని, ఒక క్రైస్తవ మతాన్ని నువ్వు అంగీకరిస్తావేమో అని భయమేసి నేను పంపించమంటే వాళ్ళ యొక్క తల్లిదండ్రులకి భక్త సింగ్ గారు ఈ విధంగా వాగ్దానం చేస్తారు, నేను అక్కడికి వెళ్ళి ఏ యొక్క మతాన్ని స్వీకరించను, ఏ యొక్క దేవుణ్ణి నేను అంగీకరించనని ఆ వాగ్దానం తీసుకున్న తరువాతే భక్త సింగ్ గారు 1926వ సంవత్సరంలో ఇంగ్లాండ్ దేశానికి వెళ్తారండి. అక్కడ ఇంగ్లాండ్ దేశంలో అక్కడ యూనివర్సిటీలో ఇంజనీరింగ్ చదువుతూ ఉండగా అతనికి ఇద్దరు స్నేహితులు పరిచయం అవుతారు. ఇద్దరు స్నేహితులు పరిచయం అవడం వల్ల ఆ ఇద్దరు స్నేహితులు ఎటువంటి వారు అంటే, వారు ప్రతిరోజు బైబిల్ చదివి ప్రార్థన చేస్తూ ఉంటారండి. ఆ విధంగా స్నేహితులు తనకి కూడా ఒక బైబిల్ ఇవ్వడం ద్వారా తను ఏం చేశారు అంటే, 3 రోజుల్లో కొత్త నిబంధన గ్రంథాన్ని చదివి, అదేవిధంగా 2 నెలల్లో బైబిల్ అంతా చదివి 1926వ సంవత్సరంలో వెళ్ళిన భక్త సింగ్ గారు 1932వ సంవత్సరంలో బాప్తీసం తీసుకున్నారండి. దేవుణ్ణి తన సొంత రక్షకుడిగా అంగీకరించారు. 1933వ సంవత్సరంలో ఆయన మరలా తిరిగి ముంబైకి వచ్చినప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు ఎంతో ఆశగా ఆయన్ని కలవాలని ముంబైకి వచ్చారండి. ముంబైకి వచ్చిన తర్వాత వారికి చూడగానే అర్థమైపోయింది, భక్త సింగ్ గారు యేసుక్రీస్తుని తన సొంత రక్షకుడిగా అంగీకరించారని తెలుసుకున్న వెంటనే వారు ఈ విధంగా అన్నారు. ఆ ముంబై వీధిలో నిలబడి ఈ విధంగా ఆ భక్త సింగ్ గారితో వాళ్ళ తల్లిదండ్రులు ఈ విధంగా చెప్పారండి. ఏమని చెప్పారంటే, నువ్వు మతం మార్చుకున్నావని మాకు తెలిసింది, నువ్వు దేవుణ్ణి అంగీకరించావని తెలిసింది. ఆ అంగీకారం నీ దగ్గర నువ్వే చాలా గోప్యంగా, చాలా సీక్రెట్గా ఎవ్వరూ తెలియకుండా ఉండిపో. ఆ మతం మార్చుకున్నావు కదా, ఆ యొక్క దేవుణ్ణి తెలుసుకున్నావు కదా, నువ్వు అలానే ఉండిపో, నువ్వు అలానే ఉండి నువ్వు మాతో వచ్చేసేయి, మా ఇంటికి వచ్చేసేయ్ అని చెప్పినప్పుడు భక్త సింగ్ గారు ఒక మాట అన్నారండి. ఏంటి అంటే, గాలి పీల్చుకోకుండా బ్రతకడం ఒక మనిషికి సాధ్యమైతే నేను మీతో వస్తానని చెప్పారు. అంటే నేను దేవుణ్ణి లేకుండా నేను ఉండలేను అని వారి యొక్క తల్లిదండ్రులతో చెప్పినప్పుడు వారి యొక్క తల్లిదండ్రులు ఎన్నో సంవత్సరాల నుంచి నా బిడ్డను చూశానే, కొన్ని సంవత్సరాలు ఇంగ్లాండ్ దేశం నుంచి వచ్చారే, నా బిడ్డను నేను ఇంటికి తీసుకెళ్లాలని అనుకోకుండా ఆ ముంబై వీధుల్లో అన్న మాట అండి, నీకు మాకు తెగదెంపులు అయిపోయాయి, నా కొడుకు చనిపోయారు అనుకుంటామని ఆ తల్లిదండ్రులు చెప్పారండి. ఆ తల్లిదండ్రులు చెప్పి ఎప్పుడు కూడా మా తల్లిదండ్రులు ఉన్నారని నువ్వు ఎప్పుడు చెప్పొద్దు, నువ్వు నా కొడుకు చనిపోయారని మేము అందరికీ చెప్తాము అని చెప్పి ముంబై వీధుల్లో వదిలివేసి భక్త సింగ్ గారిని తల్లిదండ్రులు వెళ్ళిపోయారండి. అక్కడ చూచారా అండి, భక్త సింగ్ గారికి ఇటువైపు అప్పటికే వారు కోటీశ్వరులు అంటండి. ఆయన మొట్టమొదటిగా ఇంగ్లాండ్ దేశం నుంచి మొట్టమొదటిగా ఇంజనీరింగ్ చదివి వచ్చిన ఒక భారతీయుడు అంటండి. అప్పటికే ఆయనకి 2 డిగ్రీలు సంపాదించాడు. ఒకటేమో ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో, తర్వాత అగ్రికల్చర్ ఇంజనీరింగ్లో 2 డిగ్రీలు సంపాదించి ఇండియాకు వచ్చినప్పుడు నువ్వు జాబ్ చేస్తే కోట్ల ఆస్తిని నువ్వు సంపాదించుకోగలవు, తల్లిదండ్రులు కావాలా, ఆస్తి కావాలా, ఏసయ్య కావాలా అని తేల్చుకోమని చెప్పినప్పుడు తనకి ఇటంతా ఆస్తి తల్లిదండ్రులు కనిపిస్తున్నారు, ఇటంతా శూన్యం కనిపిస్తుంది. ఆ శూన్యంలో దేవుడు మాత్రమే కనిపిస్తున్నాడు. కానీ నాకు ఇదేమీ వద్దు, నాకు దేవుడు కావాలి అని దేవుణ్ణి అంగీకరించాడండి. దేవుణ్ణి అంగీకరించి ఆ వీధుల్లో తను సువార్త చేస్తూ ఉండేవాళ్ళు. కనబడిన వారికి సువార్త చెప్తూ ఆకలితో ఉండుంటూ ఉండేవారు. ఎవరన్నా కొంచెం టీ ఇస్తే తాగి మళ్ళీ సువార్త చెప్తుండేవారు. తన దగ్గర ఉన్న కొంత డబ్బులతో కొన్ని రోజులు గడిపాడు. కానీ ఎన్నో రోజులు ఆకలి బాధతో ఉన్నారండి. కానీ 21 రోజుల ఉపవాస ప్రార్థన ద్వారా చెన్నైలో తన యొక్క పరిచర్యను మొదలుపెట్టారు. ఆ విధంగా పరిచర్య మొదలు పెడుతూ ఉండగా 1941వ సంవత్సరంలో తను బైబిల్ సొసైటీకి ఒక ఆర్డర్ ఇచ్చారండి. మా యొక్క ప్రాంతానికి కొన్ని బైబిల్స్ కావాలి అంటే మీకు ఎన్ని బైబిల్స్ కావాలి అని వాళ్ళు అడిగినప్పుడు మీ దగ్గర ఎన్నుంటే అని పంపించనంటే ఎవరు కొంటారులే అని ఆ బైబిల్ సొసైటీ వారు కొన్ని బైబిల్స్ని పంపించారంట. ఒక్క గంటలోనే ఆ బైబిల్ అంతా ఆయన యొక్క వాక్యాన్ని చదివి మేము కూడా బైబిల్ చదవాలి అని ప్రతి ఒక్కరు ఆ యొక్క బైబిల్ని కొనుక్కున్నారంట. మరలా ఇంకొకసారి మీ దగ్గర ఎన్ని బైబిల్స్ ఉంటే అన్ని బైబిల్స్ని పంపించండి అని అడిగినప్పుడు వెంటనే ఆ బైబిల్ సొసైటీ వాళ్ళు అన్నారంట, మేము బైబిల్ సొసైటీ మూత పడుతుందేమో అనుకున్నప్పుడు బైబిల్ సొసైటీ అంతా మీరు ఖాళీ చేయించారని 1941వ సంవత్సరంలో ఈ యొక్క కార్యం జరిగిందండి. ఆయన యొక్క ప్రసంగాల ద్వారా ఎంతో మంది బైబిల్ చదవడం అలా ఉంటా ఉండేదంటండి. ఆ విధంగా పరిచర్య జరుగుతూ ఉన్నప్పుడు చెన్నై నుంచి హైదరాబాద్, హైదరాబాద్ నుంచి గుంటూరు వచ్చారు. గుంటూరు ఆ విధంగా పరిచర్య మొదలుపెట్టారండి. ఆయన ఒకసారి మీటింగ్ కండక్ట్ చేస్తున్నప్పుడు 2,50,000 మంది ఆ యొక్క మీటింగ్కి, ఆ యొక్క సభకు హాజరయ్యారండి. ఆయన చనిపోయే లోపు ప్రపంచవ్యాప్తంగా 10,000 చర్చిలను కట్టారంటండి. సెప్టెంబర్ 17వ తేదీ 2000 సంవత్సరంలో భక్త్ సింగ్ గారు చనిపోయారండి. ఆ చనిపోతున్నప్పుడు ఎన్నో లక్షల మంది గుండెలు బాదుకొని నా యొక్క ఆత్మీయ తండ్రి చనిపోయాడని ఏడ్చారంటండి. చూసారా అండి, ఒక తల్లిదండ్రులు రోడ్డు మీద వదిలేసి నీకు దేవుడు కావాలా, ఎవరు కావాలని చెప్పినప్పుడు నాకు దేవుడే కావాలి, కుమారుడు చచ్చిపోయాడు అనుకుంటామని వదిలేసి వెళ్ళినప్పుడు ఏదైతే విడిచిపెట్టి వచ్చేసారో ఆ యొక్క విడిచిపెట్టినప్పుడు 100 రెట్లుగా ఆశీర్వదింపబడమే కాదు కానీ నిత్యత్వాన్ని స్వతంత్రించుకున్నారండి. మనం దేవుడి చిత్తాన్ని చేస్తే ఇంత గొప్ప ఆశీర్వాదం ఉంటుందండి. కొంత మనం ఆశీర్వదింపబడమే కాదు కానీ ఎంతో మందికి ఆశీర్వాదకరంగా ఉంటామండి. దేవుడి యొక్క చిత్తాన్ని చేస్తే 100 రెట్లుగా మనం ఆశీర్వదింపబడతాం. మన యొక్క వాక్య ప్రసంగ అంశం ఏంటి అంటే దేవుని చిత్తానికి లోబడినట్లయితే కలిగే ఆశీర్వాదములు. మొట్టమొదటిగా దేవుని చిత్తానికి లోబడితే 100 రెట్లుగా మనము ఆశీర్వదింపబడతాం. రెండవదిగా దేవుని చిత్తాన్ని మనము ఎందుకు చేయాలి? మనము చిన్నపిల్లలు ఒక ఇంట్లో ఉన్నప్పుడు ఒక తల్లిదండ్రులుగా మనం ఏం చేస్తూ ఉంటాం అంటే ఇలా మాట్లాడు, అలా మాట్లాడు, ఈ విధంగా ప్రవర్తించు, ఆ విధంగా ఉండు, ఇలా మాట్లాడాలి, ఇలా ప్రవర్తించాలి, ఇలా చదవాలి, ఈ టైంలో నువ్వు స్కూల్కి వెళ్ళాలి, ఇలా చదువుకోవాలి, ఫోన్లో గేమ్స్ ఆడొద్దు, టీవీ చూడొద్దు అని ఎందుకండి వారికి కొన్ని పరిధులన్నిటిని, కొన్ని రిస్ట్రిక్షన్స్ని మనం ఎందుకండి వారికి పెడుతూ ఉంటాం? ఎందుకు పెడుతూ ఉంటామంటే వారి యొక్క జీవితం ఒక ఆశీర్వాదకరమైన జీవితంగా ఉండాలి. వారు వేటికి వ్యసనమైపోకూడదు. టీవీకి కానీ ఫోనుకి కానీ లేకపోతే చదువుకోకుండా ఉండకుండా ఉండడానికి మనం వారికి కోసం కొన్ని రిస్ట్రిక్షన్స్ పెట్టి వారు ఆశీర్వదింపబడడం కోసమే, వారు చేసే పనులు మనకి ఇష్టం లేక కాదు, వారంటే మనకి ఇష్టం లేక కాదు, కానీ వారిని ఇంకా అభివృద్ధిలోకి తేవాలి అని మనం వారు ఆశీర్వదింపబడాలి అని మనం ప్రతిసారి ఆ చిన్న పిల్లల్ని మనం గైడ్ చేస్తూ ఉంటాం. అదేవిధంగా దేవుడు చిత్తం చేస్తే ఎవరికో ఆశీర్వాదం కాదు, కానీ నువ్వే గొప్పగా ఆశీర్వదింపబడతావండి. దేవుని చిత్తాన్ని మనం ఎందుకు చేయాలి అంటే దేవుడు ద్వారా మనం ఆశీర్వదింపబడాలి కాబట్టి దేవుని చిత్తాన్ని చేయాలి. మనం ఆలోచనలతో, మన యొక్క తలంపులతో, మన యొక్క పనులతో మనం గొప్పవారమే అవ్వచ్చు, కానీ మనలో సంతోష సమాధానాలు మన జీవితంలో మనం పరిపూర్ణంగా అనుభవించలేదండి. ఎప్పుడైతే నువ్వు దేవుని చిత్తానికి నువ్వు లోబడతావో, ఎప్పుడైతే దేవుడి ఇష్టానుసారంగా నీ పని చేస్తూ నీ పని సాగిస్తూ ఉంటావో, అప్పుడు నువ్వు ఈ లోకంలోనే ఉన్నప్పుడు పరిపూర్ణమైన సమాధానాన్ని, సంతోషాన్ని నీ జీవితం ద్వారా అనుభవించగలుగుతావండి. మనం చూసినట్లయితే మత్తయి సువార్త 12వ అధ్యాయం 47 నుంచి 50 వచనాలు మనం చూసినట్లయితే, ఆ యొక్క వచనాలు మనం చూసినట్లయితే అక్కడ దేవుడు ఆయన చిత్తాన్ని నెరవేర్చేవారు దేవుని దృష్టిలో ఏ విధంగా ఉంటారో మనం తెలుసుకోవచ్చండి. అక్కడ యేసయ్య ఒక సమాజ మందిరంలో ఆ యొక్క జన సమూహాన్ని అంతటి ఉద్దేశించి బోధిస్తూ ఉన్నప్పుడు, ఆ యొక్క జన సమూహం అంతటిలో ఆ యొక్క సమాజ మందిరం నిండి ఉన్నప్పుడు వారి యొక్క తల్లియు వారి యొక్క సహోదరుడు బయట ఉండి ఆయనని కలవాలి అని చెప్పి ఒక అతన్ని లోపలికి పంపిస్తారండి. అతను వచ్చి యేసయ్య దగ్గరకు వచ్చి, ప్రభువా, నీ తల్లి నీ సహోదరుడు నిన్ను కలవడానికి వారు వెలుపల ఉన్నారు ప్రభువా, నువ్వు వచ్చి వారిని కలవ ప్రభువా అని చెప్పినప్పుడు వెంటనే యేసయ్య అతని వైపు చూసి, ఎవరు నా తల్లి, ఎవరు నా సహోదరుడు అని చెప్పి అక్కడ తన దగ్గరున్న శిష్యుల వైపు చేయి చూపి చాచి ఈ విధంగా చెప్తున్నాడు, ఇతనే నా సహోదరుడు, ఇతనే నా తల్లి. ఎవరైతే పరలోకమందున్న తండ్రి చిత్తము చొప్పున చేస్తారో వారే నా సహోదరుడు, వారే నా తల్లి అని చెప్తూ ఉన్నారండి. ఎంత గొప్ప ధన్యత అండి. ఆయన చిత్తాన్ని మనం చేయగలిగితే దేవుని దృష్టిలో నువ్వు నేను ఎంతో విలువైన వ్యక్తిగా మనం ఉంటామండి. మనం తెలుసుకోవాల్సిన ఒక గొప్ప విషయం అంటే ఏంటండి, మన ఒక క్రైస్తవ జీవితం జీవిస్తున్నప్పుడు మనకు ఇష్టం లేకపోయినా దేవుడి ఇష్టానికి లోబడితే మనం ఎంతగానో ఆశీర్వదింపబడతామండి. అంతేకాకుండా మనకి ఎంత ఇష్టమైన దేవుడికి ఆ విషయం ఇష్టం లేకపోతే దాన్ని వదిలేయడానికి మనం సిద్ధంగా ఉంటే పరిపూర్ణమైన సంతోషాన్ని, 100 రెట్ల ఆనందాన్ని, ఆశీర్వాదాన్ని మనం పొందుకుంటాం.
మనకి ఎంత ఇష్టమైనా దేవుడికి ఇష్టం లేకపోతే దాన్ని వదిలేయడానికి సిద్ధంగా ఉండాలి. అలాగే మనకి ఇష్టం లేకపోయినా దేవుడు నువ్వు ఆ స్థితిలో ఉండడం, ఆ కార్యం చేయడం దేవుడికి ఇష్టమైతే నువ్వు ఇష్టపూర్వకంగా నువ్వు చేయగలిగితే ఆశీర్వాదాన్ని పొందుకుంటామండి. ఇక్కడ చూచినట్లయితే మనం చూస్తూ ఉంటాం, దేవుణ్ణి చిత్తం చేసేవారు ఆయన దృష్టిలో ఎంత విలువైన వారుగా ఉంటారు అంటే మనం భయపడుతూ ఉంటామండి. చిత్తం చేయడం, దేవుని చిత్తం చేయడం అంటే ఆయన చేత రక్షింపబడిన ప్రదేశంలో నువ్వు ఉన్నావని, ఆయన చేత ఆశీర్వదింపబడిన ప్రదేశంలో నువ్వు ఉన్నావని, ఆయన శ్రద్ధ వహించే ప్రాంతంలో నువ్వు ఉన్నావని, ఆయన సహాయం పొందుకునే ప్రాంతంలో నువ్వు ఉన్నావని దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడండి. మన యొక్క వాక్య ప్రసంగ అంశం ఏంటి అంటే దేవుని చిత్తం చేస్తే వచ్చే ఆశీర్వాదములు. మొట్టమొదటి పాయింట్, దేవుని చిత్తము చేస్తే మనము 100 రెట్లు ఫలాన్ని పొందుకుంటాం, 100 రెట్లుగా ఆశీర్వదింపబడతాం. రెండవదిగా దేవుని చిత్తాన్ని ఎందుకు చేయాలి? మూడవదిగా ప్రతి ఒక్కరికి వచ్చే ప్రశ్నే అండి, అది ఏంటి అంటే దేవుని చిత్తాన్ని తెలుసుకోవడం ఎలా? కీర్తనల గ్రంథం 25వ అధ్యాయము 12వ వచనం మనం చూసినట్లయితే, యెహోవా యందు భయభక్తులు కలవాడెవడో వాడు కోరుకొనవలసిన మార్గము ఆయన వారికి బోధించును. ఎవరైతే భయభక్తులు కలిగి ఎవరైతే దేవుడి యందు విశ్వాసం ఉంటారో వారు ఏమి కోరుకోవాలో ఆయన మనకి బోధిస్తారంటండి. ఒక చిన్న బాబుని వాళ్ళ తండ్రి నేను నిన్ను స్కూల్కి తీసుకువెళ్తాను అని చెప్పినప్పుడు ఏ విధంగా స్పందిస్తాడండి? వెంటనే ఆ చిన్న బాబు నా డాడీ నేను స్కూల్కి తీసుకెళ్తారంట, బయటికి తీసుకెళ్తారంట అని చెప్పినప్పుడు వెంటనే వాళ్ళ డాడీతో సంతోషంగా వస్తారు. ఆ చిన్న బాబులో కొంచెం కూడా సందేహం ఉండదు, మా నాన్నకి దారి తెలుసా, మా నాన్న నన్ను కరెక్ట్గానే తీసుకెళ్తాడా, ఏమన్నా యాక్సిడెంట్ అవుతుందా, మా నాన్నకి బండి మీద డ్రైవ్ చేయడం తెలుసా, బండి డ్రైవ్ అని కొంచెం కూడా ఆలోచన రాకుండా సురక్షితంగా నా తండ్రి నన్ను సురక్షితంగా తీసుకెళ్తాడు అని ఏ భయం లేకుండా బయటకు వెళ్దాం అనగానే, బజారుకు వెళ్దాం అనగానే చిన్నపిల్లలు చాలా సంతోషంగా వస్తారు. అదేవిధంగా అన్నీ తెలిసిన దేవుడు చిత్తానికి లోబడడానికి మనం ఎందుకంటే సందేహిస్తాం? సమస్తము ఎరిగిన ఆ చిన్న బిడ్డవాడు ఎటువంటి సందేహం లేకుండా దేవుడు తండ్రి ఎటు తీసుకెళ్తాటు వెళ్తాడే, అన్నీ తెలిసిన దేవుడు నా చిత్తానికి లోబడు అని నిన్ను ఎన్నోసార్లు హెచ్చరిస్తున్నా మనం ఎందుకండి సందేహపడతాం? మనం సందేహపడకుండా ఆయన ప్రతి విషయం, నీ భవిష్యత్ ఏంటో నీకు తెలియకపోవచ్చు, దేవుడి చిత్తానికి నువ్వు లోబడుతూ ఉన్నప్పుడు నీ భవిష్యత్ ఏంటో నీకు అర్థం కాకపోవచ్చు, నీకు తెలియకపోవచ్చు. ఒక్క విషయం మనం గుర్తుపెట్టుకుందామండి, మనకి తెలియని భవిష్యత్తు అన్నీ తెలిసిన దేవుని చేతిలో ఉందని మనం ముందుకు సాగుతూ ఉన్నట్లయితే మనం ఆశీర్వదింపబడమే కాదు, కానీ ఎంతో మందికి దేవుడు మనల్ని ఆశీర్వాదకరంగా చేస్తారండి.
దేవుడికి ఇష్టమైన రీతిలో, దేవుడికి చిత్తానుసారమైన రీతిలో నువ్వు నేను జీవించినట్లయితే మనకే అది ఒక ఆశీర్వాదకరంగా ఉంటుందని గుర్తుపెట్టుకోవాలి. కీర్తనల గ్రంథం 32వ అధ్యాయం 8వ వచనం చూచినట్లయితే, నీకు ఉపదేశం చేసేదను, నీవు నడవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. దేవుడు మనకు నడవలసిన మార్గాన్ని మనకు చెప్తారంట, మనకు బోధిస్తారంట, మన మీద దృష్టి ఉంచి మనల్ని నడిపిస్తూ ఉంటారంట, మనకి ఆలోచన చెప్తారంట. చెప్తారు అంట కాదు కానీ అండి, దేవుడికి నిజంగా నువ్వు లోబడితే దేవుడు సహాయం చేస్తారు. చెప్తారంట అని అనుకుంటాం కానీ నువ్వు లోబడి నువ్వు ఆ యొక్క కార్యాన్ని నువ్వు చూడగలిగితే నీ యొక్క సాక్ష్యం ద్వారా నేను దేవుడు ఈ పని చేయమన్నాడు, దేవుడు నన్ను ఇలా ఉండమన్నాడు, ఆయన చిత్తాన్ని ఇలా చేయమన్నాడు అని నీ యొక్క సాక్ష్యం ద్వారా ఎంతో మందిని నువ్వు దేవుని చిత్తానికి లోబడేటట్లు చేయగలవండి. దేవుని చిత్తంలో మనకు ఆశీర్వాదం ఉంది. అంతేకాకుండా మనం నిత్యత్వాన్ని స్వతంత్రించుకునే గొప్ప బిడ్డలుగా ఉంటాము. అంతేకాకుండా దేవుని చిత్తానికి లోబడేవారు దేవుని దృష్టిలో ఎంతో విలువైన వారని మనం గ్రహించాలండి. ఎంత గొప్ప ధన్యత అండి. ప్రభువా, నీ చిత్తానికి లోబడుట నాకు సంతోషము అని నువ్వు మనస్ఫూర్తిగా చెప్పగలవా అండి? నీ చిత్తానికి లోబడి ఉండడం, నీ చిత్తానుసారంగా, నీకు ఇష్టపూర్వకంగా, నీకు ఇష్టమైన రీతిలో, నీకు ఏ విధంగా నీకు ఇష్టమో నేను ఆ విధంగా ఉంటాను ప్రభా. నా ఆలోచన కాదు, నా తలంపులు కాదు, నా యొక్క మాటలు కాదు, ఎలా ఉండాలో నేను అలా ఉంటాను ప్రభా, నీ కోసమే నేను జీవిస్తాను ప్రభా అని నువ్వు ఎప్పుడైతే అనుకుంటావో నీ అప్పుడు నుంచి దేవుడు నీ మీద దృష్టి ఉంచుతారండి. నువ్వు ఆయన దృష్టిలో ఎంతో విలువైన వ్యక్తిగా ఉంటావు కాబట్టి నీ చిత్తానికి నేను పూర్తిగా లోబడుతున్నాను ప్రభువా అని నువ్వు ఎప్పుడైతే అనుకుంటావో దేవుడు తప్పకుండా నిన్ను నన్ను ఎంతో గొప్పగా ఆశీర్వదిస్తాడండి. అంత గొప్ప శక్తి ఉందండి దేవుడి చిత్తానికి లోబడడంలో. దేవుడు చెప్తారు ఒక చోట, త్యాగం చేయడం కంటే లోబడడం ఎంతో గొప్పది అని. ఆయన చిత్తానికి లోబడతావా, నీ జీవితం ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఎంతో మందికి ఆశీర్వాదకరంగా, ఎంతో మందికి నువ్వు ఆశీర్వాదకరంగా ఉంటావమ్మా. ఒక్కసారి ఆలోచించు. దేవుడు ఎన్నోసార్లు నీతో హెచ్చరిస్తున్నారా, నా చిత్తానికి లోబడు, నువ్వు ఈ విధంగా ఉండాలి, నువ్వు ఈ పని చేయాలి అని దేవుడు ఎంతగానో ఎప్పుడు నీతో మాట్లాడుతున్నారా? ఆయన చిత్తానికి లోబడు. ఆయన చిత్తానికి లోబడిన జీవితం ఎలా ఉంటుందంటే ఆయన చేత ఆశీర్వదింపబడిన జీవితం, ఆయన చేత రక్షింపబడే జీవితం, కాచి కాపాడే జీవితం, ఆయన చేత శ్రద్ధ వహించిన జీవితం. అంతేకాకుండా ఆయన సహాయం పొందుకునే జీవితం కలిగి ఉంటావని ఎప్పుడు మర్చిపోవద్దు. ఎప్పుడు కూడా ఆయన చిత్తానికి లోబడడానికి సందేహించవద్దు. ఆయన చిత్తంలోనే గొప్ప ధన్యత ఉంది. ఆయన చిత్తానికి లోబడే వారి కోసం దేవుడు ఎదురు చూస్తున్నాడని నువ్వు గమనించి ఆయన చిత్తానికి నువ్వు లోబడినట్లయితే దేవుడు తప్పకుండా నిన్ను ఆశీర్వదిస్తారు. ఎవరికైతే ఈ యొక్క కార్యక్రమం ద్వారా దేవుడు మాట్లాడారో వారు కళ్ళు మూసుకున్నట్లయితే మనం ప్రార్థన చేద్దాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, పరిశుద్ధాత్మదేవ యేసయ్య తండ్రి, మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు వందనాలు ప్రభా. దేవుని చిత్తానికి లోబడినట్లయితే ఎంతో గొప్ప ధన్యత, ఆశీర్వాదాలు ఉన్నాయని సెలవిచ్చిన తండ్రి ప్రభా, అటువంటి హృదయాలను తండ్రి ఎవరైతే ఈ యొక్క కార్యక్రమాన్ని చూస్తూ ఉన్నారో ప్రభా, అటువంటి హృదయాలను ప్రతి ఒక్కరికి కలిగించండి. ఆశ్చర్యకరుడా, మా భవిష్యత్తు ఏంటో అర్థం కాదు ప్రభా కొన్నిసార్లు, కానీ అన్నీ తెలిసిన ఏమీ తెలియని మా భవిష్యత్తు అన్నీ తెలిసిన నీ చేతిలో ఉందని నీ చిత్తానికి మేము లోబడే భాగ్యాన్ని, అటువంటి ఆత్మీయ స్థితిని ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి. పరిశుద్ధాత్మదేవ, నువ్వే సహాయంను దయచేయండి. ఎవరైతే ఈ యొక్క కార్యక్రమాన్ని చూసి దేవుడు నాతోనే మాట్లాడుతున్నాడు, నేను చిత్తానికి లోబడాలని అనుకుంటూ ఉన్నారో ప్రభా, వారి జీవితాల్లో ఆత్మ కార్యాన్ని జరిగించండి తండ్రి. నువ్వే తోడేండి, నడిపించండి యేసయ్యా. నీ చిత్తాన్ని నెరవేర్చాలని, నీ కోసం బ్రతకాలనే ఆశను ప్రభా కలిగించండి. పరిశుద్ధాత్మదేవ, భక్త సింగ్ ఎలా అయితే ప్రభా యొక్క తల్లిదండ్రులు వదిలేసి ఉన్నారో, కానీ తండ్రి నీవు వదలకుండా ఎంతో మందికి ఒక ఆత్మీయ తండ్రిగా తనని నిలబెట్టావు యేసయ్యా. భక్త సింగ్ గారిని నిలబెట్టావు ప్రభా. అటువంటి గొప్ప సాక్ష్యాలు వింటూ కూడా మేము ఈ విధంగా ఉంటా చిత్తానికి లోబడకుండా, మాకు వచ్చే ఆశీర్వాదాలు పొందుకోకుండా, అటువంటి జీవితాన్ని ఎవ్వరూ జీవించకుండా ప్రభా, నీ చిత్తానికి లోబడి నీ సాక్షులుగా పరలోకానికి స్వతంత్రించుకునే భాగ్యాన్ని మా అందరికీ కలగచేసి నీ నామాన్ని ప్రభా ఈ యొక్క లోకంలో గొప్పపరిచే బిడ్డలుగా మా ద్వారా నువ్వు మహిమపరచడానికి మాకు సహాయం దయచేసి అటువంటి ఆత్మీయ స్థితిని కలగచేసి తండ్రి నీ నామాన్ని మహిమపరచుకొనగలరని తండ్రి నువ్వే తోడేండి నడిపించగలరని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. ఏసే మనకు ఆశ్రయం అనే ఈ టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున శుభములు. దేవుడు ఎవరితో అయితే ఈ యొక్క వాక్యం ద్వారా మాట్లాడి ఉన్నారో ప్రార్థన చేయండి. దేవుడు తప్పకుండా నువ్వు చిత్తానికి లోబడితే నీ ద్వారా దేవుడు గొప్ప కార్యాలు చూస్తారు. ఈ యొక్క కార్యక్రమాన్ని మీరు మరలా వీక్షించాలని అనుకుంటే యూట్యూబ్ ఛానల్ ద్వారా Deepthi for JESUS అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా మరలా వీక్షించగలరు. ఒక్కటి మర్చిపోవద్దు, దేవుడి చిత్తము అనేది దేవుని దృష్టిలో ఎంతో గొప్పది. దేవుడు మీకు తోడై ఉండును గాక. ఆమెన్.
యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము, యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే.